జై శ్రీరామ్. ఈరోజు విజయ సంకల్ప యాత్రలో ఆలూరు పట్టణంకు వచ్చిన సందర్భంగా ఎంత మండు టెండలో నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎంత అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఈ వేదిక మీద ఉన్న సోదరుడు, ఉద్యమ నాయకుడు రాజేంద్ర అన్న, నరసన్న, ఇంకా మిగతా పెద్దలందరికీ, మరి మీకు ముఖ్యంగా అందరికీ మరొకసారి నమస్కారం చెప్తున్నారు. ఇప్పుడు ఈ జరిగే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, మొన్న జరిగిన 3 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికలు, ఇప్పుడున్న ప్రభుత్వం రాష్ట్రంలో ఒక మోసపూరితమైన వాగ్దానాలతోని రైతు రుణమాఫీ కావచ్చు, మహాలక్ష్మి లాంటి పథకాలు కావచ్చు, అన్ని ఒక అబద్ధ పథకాలు చెప్పి ఈ రోజు దాన్ని కప్పదాడి చేయాలని చూస్తుంది. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో మనం ఈ దేశంలో అభివృద్ధి వైపు, అవినీతి లేని అభివృద్ధి మరియు ఆత్మగౌరవం, అన్నిటికీ మించి ఆత్మగౌరవం. 500 సంవత్సరాల నుంచి రాముడు ఎండలో ఉంటే, శ్రీరామచంద్రుడు టెంటలో ఉంటే, ఈ కనికరం లేని ఏ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఏ కనికరం లేని ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ దేవుణ్ణి, దేవదేవుణ్ణి పునఃస్థాపించలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడు, విశ్వగురువు. ఈరోజు జనవరి 22 నాడు మన ఆత్మాభిమానం, మన ఆత్మగౌరవము, మన శ్రీరామచంద్రుడిని పునఃప్రతిష్ఠించిందంటే ఈ దేశంలో ఎవరున్నారో అర్థం చేసుకోండి. ఇప్పుడు అభివృద్ధితో పాటు ఆత్మగౌరవం. అభివృద్ధి అంటే 80 కోట్ల మందికి ఉచిత బియ్యము, 8 కోట్ల మందికి ముద్ర లోన్లు, ఆడబిడ్డలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కావచ్చు, లేకపోతే వందే భారత్ రైలు కావచ్చు, విదేశీ ఎగుమతులు కావచ్చు, ప్రపంచంలో ఈ భారతీయుడికి భారతదేశానికి తెచ్చిన గుర్తింపు కావచ్చు, ఇవన్నిటికీ ఒకే ఒక నీతి గల ప్రభుత్వము, నిజాయితీ గల పార్టీ, ఒక విశ్వ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఫిర్ ఏక్ బార్ 370 ఆర్టికల్ తీసేసి సందర్భంగా 370 సీట్లు ఇస్తే మనకి ఈ దేశంలో ఎన్నో ఉన్నాయి. హిందువులకు కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, ఎన్నో సమస్యలు కావచ్చు, పరిష్కరించుకోవాలంటే ఒకటే ఒకటి గుర్తు, భారతీయ జనతా పార్టీ గుర్తు, కమలం గుర్తుని. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో లేదు, కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రాదు. ఇక ఉన్నది ఒకటే ఒకటి భారతీయ జనతా పార్టీ. బీఆర్ఎస్ మర్చిపోండి, ఆ నాయకుడు కూడా ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు. తెలంగాణ ప్రజల పరిస్థితి లేదు. అతను చేసిన అరాచకాలు, ఆ రాష్ట్ర కుటుంబం చేసిన అవమానాలు, ఇవన్నీ 10 సంవత్సరాల నుంచి మీరు గమనించారు. ఇప్పుడు ఈ 3 నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నుంచి కౌంటర్ ఓపెన్ చేశారు. 500 నోట్లు, 100 రూపాయల నోట్లు, బంగారు బిస్కెట్ లోకోళ్ళు. 3 నెలల నుంచి ఏదైనా దొరికింది అంటే మొత్తం ఎన్ని బిల్డర్లని, వ్యాపారులని, పారిశ్రామికవేత్తలని బ్లాక్ మెయిల్ చేయడము, ఆ సూట్ కేసు లేని ఢిల్లీ సుల్తాన్ కాంగ్రెస్ అధిష్టానం మన తెలంగాణ ప్రజల మళ్ళీ ఈ రక్తం దారపోయడం ఇప్పుడు చేస్తున్న ఈ కాంగ్రెస్ నాయకత్వం. కాబట్టి ఈ దేశంలో మనం గౌరవంగా బతకాలంటే, ఈ రాష్ట్రంలో మనం తలెత్తుకొని తిరగాలంటే ఒక్కసారి చేసిన తప్పు మళ్ళీ చేయకండి. దయచేసి ఇప్పుడు రాబోయే ఈ 2 నెలలు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఓటేసి ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీకి మీరు బలపరిచి అతనికి ధైర్యము, స్ఫూర్తి నింపితే ప్రపంచమంతా ఈ హిందూ సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి మీ ఆదాయ బిడ్డల సహకారం కోరడానికి ఇక్కడ వచ్చాం. ఎటువంటి మోసాలకు ఈ కళ్ళబుల్లి కాంగ్రెస్ బీఆర్ఎస్ మర్చిపోయినది అయిపోయింది. ఇంకా మళ్ళీ తిరిగి లేచే సమస్య లేదు. సచ్చిన పాము. ఈ రోజు ఆలేరు కావచ్చు, ఈ భువనగిరి పార్లమెంట్ కావచ్చు, ఎటువంటి అభివృద్ధి జరగాలన్నా మన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిని కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపించుకోండి. ఈ భువనగిరితో పాటు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యత మీ చేతులలో ఉంది. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నరేంద్ర మోడీ గారిని గ్రేట్ భారత్ మోడీ సర్కార్ అనే నిదానంతో ముందుకెళ్తున్నాం. మీ అందరూ ఆశీర్వదించాలని ఆడబిడ్డలుగా, మీ అన్నదమ్ముడిగా మీ అందరినీ ఒకసారి కాళ్ళు మొక్కి అడుగుతున్నాను. మాకేం లేదమ్మా, మీ పిల్లల భవిష్యత్తు గురించి రాజకీయాలకు వచ్చాము. దొరికినోడు దొరికినట్టు దోచుకుంటున్నారు కొడుకులు. మాకేదో తినాలా చేయాలని వీళ్ళు ఇప్పుడు దోచుకుంటున్నారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 5 కోట్ల ఇల్లు, ఆడబిడ్డలకు 10 కోట్ల గ్యాస్ కనెక్షన్లు, మరుగుదొడ్లు, 80 కోట్ల మందికి ఉచిత బియ్యము, కరోనా వ్యాక్సిన్లు, తలతల మెరిసే తారు రోడ్లు, వందే భారత్ ట్రైన్లు, విదేశ ఎగుమతులు, నిరుద్యోగ సమస్య, ఇవన్నీ నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రంలో మళ్ళీ నేను తప్ప మరిచి ఈ చేతు గుర్తేస్తే మన భవిష్యత్తు శూన్యమైంది. ఇప్పుడు హైదరాబాద్ లో దొరికినోడు దొరికినట్టు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ మీరు ఊపిరి పోస్తారా ఆ పాములకు? ఊపిరి పోసి భారతదేశంలో ఉన్న హిందువులందరికీ విషం పోతారా? మీరు ఆలోచించుకోండి. 500 సంవత్సరాలుగా మన రాముడి గుడి కట్టుకున్నప్పుడు ప్రపంచమంతా మెచ్చుకొని ఆశీర్వదించి ప్రపంచమంతా స్వాగతిస్తే, ముస్లిం కంట్రీ కూడా దాన్ని సెలబ్రేషన్ చేస్తూ దాన్ని ఉత్సవాలు చేస్తుంటే, ఈ దేశద్రోహుల పార్టీ, దేశాన్ని విడగొట్టిన పార్టీ, హిందువులను చంపిన పార్టీ, ఎప్పుడు ఎప్పుడు హిందువులను ఎప్పుడెప్పుడు రక్త తర్పణ తీస్తున్నామనే కాంగ్రెస్ పార్టీ ఆ నాయకుడు రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్ ఒక్క నిమిషం కూడా హిందువుల మీద ప్రేమ రాలేదు. అయోధ్య రాముడు కట్టి ఆ రామచంద్రుడి వచ్చి ప్రపంచమంతా ఆశీర్వదించుకుంటే ఆ రాహుల్ హిందువుల మీద ప్రేమ రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు హిందువులకు బద్ద శత్రువు. మీరు ఒక్కసారి గమనించండి, కాంగ్రెస్ ఉన్నోడు కూడా వాడు నాగుంబాబుతో సమానం. హిందువుల మీద విషం కక్కడానికి, హిందువుల మీద విషం జిమ్మడానికి మీరు మళ్ళీ చూడండి, వెస్ట్ బెంగాల్ లాంటి ఘటనలు, కశ్మీర్ లాంటి ఘటనలు హైదరాబాద్ లో పునరావృతం అవుతాయి. ఈ కాంగ్రెస్ వచ్చిందంటేనే ఇప్పుడే పాత బస్తీలో 11 నుంచి 4 గంటల వరకు షాప్స్ ఓపెన్ పెడుతున్నారు. అర్ధరాత్రి కత్తులు పెట్టుకొని వెళ్ళాలని చెప్తున్నారు. అన్ని ఒకటే ఒక పరిష్కారం, ఈ భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు ఓటేస్తే అక్కడ నరేంద్ర మోదీ అంటే ఇక్కడ ఒక్కడు కూడా చేతు చేతు కాదు, చేతు కాలు కూడా కాదు. కాబట్టి దయచేసి మీ అందరినీ అన్నదమ్ములని అక్క చెల్లెలని నేను చేతులెత్తి మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, ఒక్కసారి మళ్ళొక్కసారి మోసపోకుండా ఈ పువ్వు కమలం గుర్తు కోటేసి పార్లమెంట్ సభ్యుల బాధ్యత గెలిపించి ఈ దేశాన్ని బలపరచండి, దీని దేశంలో గౌరవంగా బ్రతకండి. బోలో భారత్ మాతాకి జై.